చూశారు కదండి ఆలు బజ్జీ స్నాక్స్ కింద. నేను ఇప్పుడే ఒక నిద్రపోయి లేసాను. లేసేసరికి మా ఆవిడ ఆలు బజ్జీ రెడీ చేసింది. నాకైతే వేడివేడిగా ఆలు బజ్జీ ఇలా తినటం ఇష్టం. వేడి వేడి ఆలు బజ్జీలోకి ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకొని, ఇలా నిమ్మకాయ పిండేసుకొని బజ్జీ తింటుంటే మటుకు సూపర్గా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా? సూపర్గా ఉంది, నాకైతే ఇష్టం. దీంట్లో కొంచెం కారప్పొడి కానీ ఉంటే స్నాక్స్ తిని టీ తాగామనుకో అప్పుడు బాగుంటుంది. Okay, bye.